బంగారు చిన్న శోభనాద్రి సత్రం ఏర్పాటు చేసి వంద సంవత్సరాలు పూర్తయిందని దేవాదాయ ధర్మాదాయ శాఖ సూపరింటెండెంట్ నాగేశ్వరరావు, సత్రం ఈవో శ్రీనివాస్ పేర్కొన్నారు.
మహాదాత బంగారి చిన్న శోభనాద్రి అరవై ఎకరాల భూమిని దానం చేయడం జరిగిందని దేవాదాయ ధర్మాదాయ శాఖ సూపరింటెండెంట్ నాగేశ్వరరావు, సత్రం ఈవో శ్రీనివాస్ పేర్కొన్నారు. గురువారం కాకినాడ మహాదాత బంగారి చిన్న శోభనాద్రి వందవ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వెనకరా తమ్ముడు రే, వెనకరా అశోక్.
శ్రీ బంగారు చిన్న శోభనాద్రి వారు ఈ పేద ప్రజలకు అన్నదానం కోసం స్థాపించి వంద సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు అన్న స్థాపిక స్థాపనా దినోత్సవం జరుగుతున్నది. ఈరోజు అందరికీ అన్నదానం, ఈ భక్తులకి పేద ప్రజలకి అన్నదానం జరుపుతున్నారు.
శ్రీ బంగారు చిన్న శోభనాద్రి సత్రం, రాజాజీ వీధి, పెద్ద మార్కెట్. ఈ సత్రం స్థాపించి సుమారు వంద సంవత్సరాలు అయ్యింది. ఈరోజు వందవ సంవత్సరం. ఈ రోజున వచ్చిన కానీ అన్నదానం వస్త్రదానం చేస్తున్నాం. ఎలక్షన్ కూడా ఉంది కదా అని ఓన్లీ అన్నదానం చేస్తున్నాం ఈ సంవత్సరం. కావున దీన్ని అందరూ అన్నదానం సద్వినియోగం చేసుకుని కోరుతున్నాం. అలాగే పేద విద్యార్థులకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ భోజనాలు పెడతారు. ప్రతిరోజు వంద మంది ఉదయం, వంద మంది సాయంత్రం కూడా చేస్తున్నారు. అలాంటి మహానుభావులు ఆ రోజున ఇది స్థాపించి దీనికి షాప్స్, ఒక యాభై షాప్స్, ఒక అరవై ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. వాటి మీద వచ్చే ఆదాయంతో ఇవన్నీ చేస్తున్నాం.